Janamulaku velugu, పరిశుద్ధాత్ముని వెలుగు, ఈ లోకములో ప్రతి వారిని వెలిగించుచున్నది, ప్రకాశించుచున్నది. ఓ నేస్తమా ఇది వినుమా, క్రీస్తు యేసుని కనుగొనుమా, నీ దుఃఖ దినములు సమాప్తమాయెను, నిత్య జీవము నీకిచ్చును. Janamulaku velugu, పరిశుద్ధాత్ముని వెలుగు, ఈ లోకములో ప్రతి వారిని వెలిగించుచున్నది, ప్రకాశించుచున్నది. Janamulaku velugu.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ Janamulaku velugu అనే టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమం మా ఆత్మీయ జీవితాలకి ఆశీర్వాదకరంగా ఉందని మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాం. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలె ఉందు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ యెహోవా నిన్ను నిత్యము నడిపించునని ఉంది. మన ప్రభు ఎప్పుడు కూడా చేయి విడిచిపెట్టేవాడు కాడు. నిన్ను ఎల్లప్పుడూ నడిపిస్తాడు, నీకెప్పుడు తోడై ఉంటాడు ఆయన. కొంతకాలం నిన్ను నడిపించి కొంతకాలం వదిలేసే దేవుడు కాడు.
మనుషులైతే అలా చేయొచ్చేమో కానీ దేవుడు ఎప్పుడు కూడా నీ చెయ్యి విడవడు. ఒకవేళ నువ్వైనా దేవుని విడిచిపెట్టాలేమో కానీ యేసు ప్రభువారు ఎప్పుడు కూడా నీ చేయి విడిచిపెట్టేవాడు కాడు దేవుని బిడ్డ. అందుకే ఇక్కడ అంటున్నాడు, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. అంటే క్షామం అంటే కరువులో కూడా నిన్ను తృప్తిపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీకు సహాయం చేస్తాడు. ఒకవేళ శోధన కాలమైనా శ్రమకాలమైనా ప్రభు నీ చెయ్యి అన్నడు కూడా విడిచిపెట్టాడు. నీకెల్లప్పుడూ దేవుడు తోడై ఉంటాడని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. ఈ సమయంలో ప్రియులారా, మరి క్షామకాలమున దేవుడు ఏ విధంగా తృప్తిపరుస్తాడనేది పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం ప్రియులారా. క్షామకాలం చూద్దాం, అంటే కరువు కాలంలో దేవుడు ఏ విధంగా ఏలియాను పోషించాడో మనం చూద్దాం. మొదటి రాజుల గ్రంథం 17 అధ్యాయము ప్రియులారా మొదటి చూద్దాం. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడైన ఏలియా అహాబు వద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవంతోడు నా మాట ప్రకారం గాక ఈ సంవత్సరంలో మంచైనా వర్షమైనా పడదని ప్రకటించెను. పిమ్మట యెహోవాకు అతను ప్రత్యక్షమై, నీవిచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఆ వాగునీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించుతునని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానికి ఎదుర్కొన్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందును రొట్టెను మాంసమును, అస్తమయందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ ఏలియా మరి ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి రాజు అయినటువంటి అహాబుతో చెప్పాడు, ఈ సంవత్సరంలో మంచు కానీ వర్షం కానీ కురవదు అని చెప్పాడు. ఎందుకు? దేవుడు ఏర్పాటు చేసుకున్న దేశం, దేవుడి బిడ్డలున్న దేశం ఎందుకు కరువు వచ్చింది? ఇలా యెహెజ్కేలు గ్రంథంలో చెప్తాడు, ఏ దేశమైతే దేవుని దృష్టికి విశ్వాసఘాతకంగా ఉంటుందో ఆ దేశంలో మొట్టమొదటి జీవనాధారమైన ఆహారాన్ని తీసివేస్తానన్నాడు ప్రియులారా. అంటే దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను ఆశీర్వదించిన తర్వాత, దేవుడు నీ మీద తన కృప చూపిన తర్వాత నీవు నమ్మకంగా దేవుని దగ్గర బ్రతకాలి. అంతేగాని విశ్వాసఘాతకుడుగా ఉండకూడదు. చేసిన మేలు మర్చిపోయే వ్యక్తిగా నీవు ఉండకూడదని ప్రభు పేట మనం చేస్తున్నా. ఏ దేశమైతే దేవుడి దృష్టిలో విశ్వాసఘాతకం ఉంటుందో మొట్టమొదటిగా ఆ దేశంలో ఉన్న జీవనాధారమైన ఆహారాన్ని తీసివేస్తానన్నాడు. ప్రియులారా, ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి తీసుకొచ్చి పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశపెట్టి అక్కడున్న 7 జాతుల వారిని వెళ్ళగొట్టి ఆ దేశాన్ని వీళ్ళకి అప్పగిస్తే, ప్రియులారా, అక్కడున్న ఈ ప్రజలు ఇశ్రాయేలీయులు దేవుని మీద తిరుగుబాటు చేశారు, దేవునికి అవిధేయులుగా మారిపోయారు. ప్రియులారా, దేవుని ఎంతో బాధపరిచారు. ఆ సమయంలో దైవజనుడైనటువంటి ఏలియా, నేను ఎవని సన్నిధి నిలబడి ఉన్నానో ఆ యెహోవా మాట ప్రకారం ఈ సంవత్సరంలో వర్షం కానీ మంచు కానీ పడదని చెప్పి, ఈ భూమి మీద 3.5 సంవత్సరాల వర్షం పడదని చెప్పి ప్రియులారా ప్రవచనం చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. ఆ సమయంలో దేవుడు చెప్పాడు ఏలియాతోటి, నువ్వు కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము, నేను అక్కడికి కాకోలము చేత ఉదయము సాయంకాలము రొట్టె మాంసము రొట్టె మాంసం మీకు పంపిస్తానన్నా. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే ప్రియులారా, తన భక్తుల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టడు ఆయన, తన భక్తుల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటాడు. యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారికి ఏ లోటు ఏ మేలు కొదువుగా ఉండదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో చూడగలిగితే 34వ కీర్తన 9వ వచనం చదువుదాం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులుంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు. సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. స్తోత్రం కలుగును గాక. ఆయన అంటున్నాడు, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచండి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువు లేదట. దేవుని బిడ్డ, నువ్వు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నావా? నీకేది కొదువు ఉండదు, అన్ని సమృద్ధిగా ఉంటాయి. ఈరోజు నువ్వు కొదువుల్లో కొరతలో ఉన్నావంటే నువ్వు దేవుని పట్ల భయభక్తులు మానేస్తున్నావేమో, దేవుని పట్ల విధేయత కలిగి జీవించట్లేదేమో. ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. తప్పనిసరిగా ఆయన యందు భయభక్తులు ఉన్నటువంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడని మనం చేస్తున్నాను. ఏ మేలు కొదువుగా ఉండదట. ఆయన అంటున్నాడు, సింహ పిల్లలు లేమి గలవై ఆకలిగొన్ను, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు అంటున్నాడు. ఇంకొక మాట మనం చూడగలిగితే కీర్తన గ్రంథం 33 అధ్యాయము 18వ వచనం, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, కరువులో సజీవులుగా కాపాడే దేవుడు అండి ఆయన. ఇశ్రాయేలు దేశమంతా కరువు ఉంది, కానీ ఆయన నమ్ముకున్నటువంటి ఏలియాకి కరువు లేదు ప్రియులారా. ఆ కెరీతు వాగు దగ్గర ఎక్కడైతే దాగి ఉన్నాడో ఉదయము సాయంకాలము కాకులు రొట్టె మాంసము ఉదయకాలం అలాగే సాయంకాలం రొట్టె మాంసం తీసుకొచ్చి ఆ ఏలియాకి ఇస్తున్నట్లుగా చూస్తున్నాం. నిజమే, దేవుని పట్ల ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారికి ఏది కొదువు అంటూ ఉండదు ప్రియులారా. దేవుడు సమృద్ధిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. నమ్మదగిన దేవుడైనా, నమ్మదగిన దేవుడండి, ఎప్పుడు కూడా నీ చేయి విడిచిపెట్టడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే ఏలియా దేవుని యొక్క సన్నిధిలో దాగి ఉండే అనుభవం ఉంది ఆయనకి. నిజమే, దేవుని సన్నిధిలో వేచి ఉంటున్నావా? దేవుని సన్నిధిలో ఎదురు చూసే అనుభవం నీకు ఉంటుందా? దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో వేచి ఉండే అనుభవం ఉంటుందో తప్పనిసరిగా నీకు కావలసినవన్నీ కూడా దేవుడు పంపిస్తాడని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను ప్రియులారా. అలాగే ప్రతిరోజు కూడా ఉదయము సాయంకాలము కాకుల చేత రొట్టె మాంసం పంపిస్తున్నాడు. అయితే ఆ సమయంలో ఆ వాగు నీరు అయిపోయిందటండి. చూడండి, కొంతకాలమైన తరువాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయాను. ఇంకా అక్కడ వాటర్ లేకపోవడంతో మరలా దేవుని తట్టే చూస్తున్నాడు. నిజమే, భక్తులైనటువంటి వారు, దేవుని మార్గంలో నడిచేవారు ఎల్లప్పుడూ కూడా దేవుని మీద ఆధారపడతారు ప్రియులారా. ఏమున్నా లేకున్నా ప్రియులారా, అంతేగాని వారు సొంత నిర్ణయాలు ఎప్పుడు తీసుకోరు. ఏలియా కూడా అలాగే ఉన్నాడు, ఆ రొట్టె మాంసం తింటున్నాడు. అయితే కొంతకాలం అయ్యేటప్పటికి ప్రియులారా నీరు ఎండిపోయిందంట, వాగు నీరు ఎండిపోయింది. ఆడు మరలా దేవుడు ఏలియాతో మాట్లాడుతున్నాడు. ఆ వాక్యాన్ని చూద్దాం ప్రియులారా. కొంతకాలమైన తరువాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయెను. అంతటా యెహోవాకు అతను ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చట ఉన్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితినెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి ప్రియులారా, ఎప్పుడు కూడా తన భక్తులను చేయి విడిచిపెట్టేవాడు కాడు. అందుకే అంటున్నాడు, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. దావీదు కూడా అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల చెంత ఆయన నన్ను నడిపిస్తున్నాడు అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను నిత్యము నడిపిస్తాడు, పచ్చిక ఉన్న స్థలానికి తీసుకువెళ్తాడు. నీకు దేవుని యొక్క సమాధానంతో నిండిపోతావు, దేవుని శాంతితో నింపబడతావు, ఆశీర్వాదంతో నింపబడతావని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేని బిడ్డ, ప్రభు ఎప్పుడు కూడా నీకు తోడై ఉంటాడని దేవుని పేరట మీకు మనం చేస్తున్నా. అక్కడ అంటున్నాడు, నువ్వు సారెపతు అనే పట్టణానికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలికి నేను చెప్పాను, ఆమె నిన్ను పోషిస్తుంది, ఆమె ద్వారా నువ్వు పోషింపబడతావు అన్నాడు. తీరా అక్కడికి వెళ్ళేటప్పటికి చూడండి ప్రియులారా, అక్కడ ఎలా ఉందో చూద్దాం.
అందుకు అతడు లేచి సారేపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చటి కట్టెలేరుచుండుట చూసి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవంతోడు, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్ద ఉన్నవే గాని అప్పమొక్కటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకుని వలనని కొన్ని పుల్లలు ఏరుటికై వచ్చితినెను. అప్పుడు ప్రియులారా చూడండి, ఇక్కడ ఏలియా ఆ సారెపతు అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక విధవరాలు కట్టెలు ఏరుకుంటుందంట, పుల్లలు ఏరుకోవడానికి వచ్చింది. అప్పుడు ఆమెతో చెప్పాడు, అమ్మా నాకు కొంచెం మంచినీళ్ళు తీసుకురా అన్నాడు. ఆమె ఆ నీళ్లు తేబోచుండగా అంటున్నాడు, అమ్మ ఆ చేత్తో కొంచెం ఒక అప్పం చేసి తీసుకురా అన్నాడు. దేవునికి మహిమ కలిగును కాక. అప్పుడు చెప్తుంది ఆమె, అంటుంది, అయ్యా నీ దేవుడైన యెహోవా జీవంతోడు, తొట్టిలో పట్టెడు పిండి బుడ్డిలో కొంచెం నూనె నా యొద్ద ఉన్నవి, అప్పం ఒక్కటైనా లేదు, మేము చావక ముందు ఇవి చేసుకుని మేము తిని చనిపోవాలనుకుని ఉన్నాం అని చెప్పి ప్రియులారా ఆమె చెప్పింది. అయితే ఏలియా అంటున్నాడు, భయపడవద్దు, పోయి నువ్వు చెప్పినట్లు చెయ్యి. ఏమంటున్నాడు? మొదటి అప్పము ఒకటి తీసుకురా అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందులో నాకు ఒక చిన్న అప్పం మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకునుము. భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిచ్చి ఉన్నాడనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ మాట చెప్పాడు, అమ్మా నాకు ఒక చిన్న అప్పం మొదట చేసి తీసుకురా, అప్పుడు నీకు నీ బిడ్డకు చేసుకో. ఈ భూమి మీద వర్షం కురిపించే వరకు తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని దేవుడైన యెహోవా సెలవిచ్చాడని చెప్పినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె ఆ ప్రకారం చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజమే ప్రియులారా, దేవుడు ఎప్పుడైతే మళ్ళా నడిపిస్తాడో, దేవుని మాట ఎప్పుడైతే మనం వింటామో అక్కడ సమృద్ధి ఉంటుంది, అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఆ గృహంలో అప్పటికున్నటువంటి పరిస్థితి ఎలా ఉందంటే దేవుని బిడ్డలారా, ఆ పూట మట్టుకే ఉంది. అది వేసుకుని ఆ రొట్టె చేసుకుని తిని చనిపోదాం అనుకుంటున్నారు వాళ్ళు. కానీ దేవుడు చూడండి ఎంత గొప్ప అద్భుతమో ప్రియులారా. ఎక్కడైతే కరువు ఉందో, ఎక్కడైతే భక్తి కలిగినటువంటి కుటుంబం ఉందో ఆ కుటుంబానికి దైవజనుని అక్కడ పంపించి ప్రియులారా, దేవుని మాటకు లోబడే బిడ్డ కాబట్టి ఆ ఇంట్లోకి ఆ దైవజనుడు పంపించాడు. ప్రియులారా, ఆమె ఆ దైవజనుడు చెప్పినట్లుగా చేసింది. మొదటి అప్పం చేసి తీసుకొచ్చి దైవజనుడికి ఇచ్చింది. తదుపరి ఇంట్లోకి వెళ్ళి చూడగా ఎంతైతే తీసిందో తొట్టిలో ఉన్న పిండే అంత ఉంది, బుడ్డిలో నూనె అలాగే ఉంది. ఆశ్చర్యం, దేవునికి మహిమ కలుగును గాక. వెంటనే తన కుటుంబానికి వేసుకుంది. ప్రియులారా, కరువు కాలం అంతా కూడా ఆ దైవజనుడు, ఆ విధవరాలు, తన కుమారుడు, తన ఇంటివారు అందరూ కూడా ప్రియులారా పోషించబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే ప్రియులారా, దేవుడు నిన్ను నిత్యము నడిపిస్తాడు. ఎప్పుడైతే దేవుని మాటకు లోబడతావో, దేవుని చిత్తము చేస్తావో, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటావో, తప్పనిసరిగా అక్కడ ఆశీర్వాదం ఉంటుందని దేవుని పేరట మీకు మనవి చేస్తున్నాను. ఈ సారెపతు విధవరాలు ప్రియుల దేవుని మాటకు భయపడేది. ప్రియులారా, దేవుని పట్ల విధేయత చూపినటువంటి బిడ్డ. అందుకనే దైవజనుడు ఏలియాను అక్కడ పంపించి దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజమే, చాలా ఇరుకులో ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు. దేవుని బిడ్డ, దేవుని యొక్క బిడ్డలు నీ ఇంటికి వస్తే నీకు ఆశీర్వాదమే. వాళ్ళు ఆశీర్వదిస్తారు, దేవుని సన్నిధిని నీ యొద్దకు తీసుకుని వస్తారు, దేవుని నామంలో మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి నువ్వెన్నడూ కూడా భయపడొద్దు, అవిశ్వాసం రానివ్వద్దు దేవుని బిడ్డ. తప్పనిసరిగా నువ్వు దేవుడికి చేయవలసిన ప్రతి కార్యము చేయడానికి నువ్వు విశ్వాసంతో ముందుకు వస్తే నీ ఇంట్లో అద్భుతము, ఆశీర్వాదము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంట్లో ఒక పూట ఉండేది, ఒక్క పూట మట్టుకు ఉన్నటువంటి ఆ ఇంట్లో ఎప్పుడైతే దేవుని మాటకు లోబడ్డారో అప్పుడు ఆ ఇల్లంతా దీవించబడిపోయింది. ప్రియులారా, ఆ దైవజనుడు పోషించబడ్డాడు, విధవరాలు, తన కుమారుడు, తన ఇంటి వారందరూ కూడా సమృద్ధితో ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో ఒక చక్కటి మాట ఉంటుంది ప్రియులారా, 9వ వచనం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగులో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలిపారును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఆస్తులు భాగాన్నిచ్చి నీ రాబడంతలో ప్రథమ ఫలము దేవుడికి ఇస్తే నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, నీ లోటు అంటూ ఉండదు. దినాలు చాలామంది దేవుడికి దశంభాగం తీయరు, లేక కృతజ్ఞత కానుకలు ఇవ్వరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వారింట్లో లేముండొచ్చేమో కానీ ఎప్పుడైతే దేవుడి మాట వింటావో, దేవుడి మాటకు లోబడతావో, దశమ భాగం దేవుడి మందిరాన్ని తీసుకొస్తావో, మొదటి ఫలం దేవుడికి ఇస్తావో, నీ ఇల్లు ఎల్లప్పుడూ కూడా, నీ ఇంట్లో ఎల్లప్పుడూ సమృద్ధి ఉంటుంది. నువ్వెప్పుడు ఆశీర్వదించబడతావు.
దేవుడు చెప్పాడు కదా ద్వితీయోపదేశకాండ 28 అధ్యాయంలో, నా ఆజ్ఞలు కట్టడలు నువ్వు గైకొండే సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాను. నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉంటావు, పై వాడుకుంటావు కానీ క్రింద వాడుకుంటావు, అప్పిస్తావు కానీ అప్పు పుచ్చుకో. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, దేవుని బిడ్డలారా, ఈ సారెపతు విధవరాలు మనం చూసుకున్నప్పుడు సమృద్ధి ఉందా ఇంట్లో? ఎందుకని? దైవజనుడు మాట విన్నది. మొదటి అప్పు, మొదటి ఫలం దేవుడికి ఇచ్చింది. ఆ ఇంట్లో కరువు లేదు. ఈరోజు నీ ఇంట్లో కరువు ఉందేమో, దేవుడి మాట వింటలేదేమో, దేవునికి లోబట్టలేదేమో. దేని బిడ్డ, బైబిల్లో ఒక మాట ఉంది, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల యొక్క కష్టం ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదన్నాడు. ప్రియులారా, దేవుడు చెప్పినట్టు చేసి చూడు. నువ్వు దీవించబడకపోతే, నీ కుటుంబం ఆశీర్వదించబడకపోతే, నీ కుటుంబం సర్వ సమృద్ధితో లేకపోతే అడుగు, తప్పనిసరిగా ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవునికి భయపడినట్లు ఈ దైవజనుడు, దేవుని మాటకు విధేయత చూపినటువంటి సారెపతు విధవరాలు, ఈ వీళ్ళు సమృద్ధితో ఉన్నారు. కారణం ఏంటంటే ప్రియులారా, దేవుడు చెప్పాడు, తన భక్తులను ఎప్పుడు కూడా ఆయన చేవిడవడు. అందుకంటున్నాడు, యెహోవా నిన్ను నిత్యము నడిపిస్తాడు. కరువైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, క్షామమైన, ఏ పరిస్థితి అయినా యేసు ప్రభువారు ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. ఆ దేశమంతా కరువే, కానీ భక్తి కలిగినటువంటి వీరికి కరువు లేదు. అందుకే అంటున్నాడు ప్రియులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏది కొదువై ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఆయన మాట విని ఆయనకు లోబడితే నీ ఇంట్లో సమృద్ధి ఉంటుందని ప్రభు పేట మనం చేస్తున్నాను. అందుకే ఇక్కడ అంటున్నాడు, యెహోవా నిన్ను నిత్యము నడిపించునను. ప్రియులారా, దేవుడు నిన్ను నిత్యము నడిపిస్తాడు, ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే దావీదు కూడా అంటాడు, 23వ కీర్తనలో 4వ వచనంలో అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైందువు, నీ దుడ్డుకర్ర నీ దండమును నన్ను ఆదరించును. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ దావీదు గాఢాంధకారపు లోయలో ఉన్నాడట. శ్రమనే లోయ, కన్నీటనే లోయ, గాఢాంధకారము. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు ఆయన విడిచిపెట్టలేదని ఆయన చెప్తున్నాడు. కీర్తన గ్రంథం 32 ఏళ్ళు అంటాడు, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదువు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదువు. శ్రమలో ఉన్నావా? ఇదిగో దావీదు అంటున్నాడు, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షిస్తావు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరిస్తావు. దేవుడు నిన్ను ఆవరిస్తాడు. శ్రమలో శోధనల గుండా వెళుతున్నా దేవుడు నీ చేపట్టుకుంటాడు, నీకు తోడై ఉంటాడు, నిన్నెప్పుడు కూడా ఆయన విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం కలిగి ఉండుగా. ఈ లోకంలో మనుషులు విడిచిపెట్టొచ్చేమో, స్నేహితులు బంధువులు విడిచిపెట్టేయచ్చేమో, కానీ యేసు ప్రభు వారు ఎన్నడూ కూడా నేను విడిచిపెట్టను అని అంటాడు. నిన్ను విడువను, నిన్నెన్నడను ఎడబాయను. దేవునికి మహిమ కలుగు. అంత గొప్ప దేవుడు యేసు ప్రభు వారు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో చూడగలిగితే ప్రియులారా, దానియేలు గ్రంథము ఒకసారి మనం చూద్దాం. 6 అధ్యాయము 14 నుండి చదువుకుందాం ప్రియులారా. రాజు ఈ మాట విని బహుగా వ్యాకులపడి దానియేలును రక్షింపవలెనని తన మనస్సు దృఢం చేసుకుని సూర్యుడు అస్తమించే వరకు అతను విడిపించుటకు ప్రయత్నం చేసెను. ఆ మనుషులు దీన్ని చూసి రాజసన్నిధికి సందడిగా కూడి వచ్చి, రాజా, రాజు స్థిరపరిచిన ఏ శాసనము కానీ తీర్మానము కానీ ఎవడనూ రద్దుపరచజాలడు. ఇది మాదీయులకు పరసీయులకును విధి అని తమరు తెలుసుకొనవలెనని. అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దానియేలు భక్తుడు ఆ బబులోను దేశంలో ప్రియమైన దేవుని బిడ్డలారా చాలా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు. ప్రియులారా, ఉన్నతమైనటువంటి ఆ ప్రియులారా ఆ ప్రధానిగా ఉన్నాడు. అందులో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నాడు. అయితే అక్కడున్నటువంటి తన తోటి సహచర మంత్రుడు, అధికారులు అందరూ కూడా దానియేలు మీద కుట్ర పన్ని ఇతని సింహాల బోన్లో వేయించాలని ఒక దుష్ట పన్నాగంతో ప్రియులారా ఒక శాసనాన్ని తయారు చేయించారు. నెల రోజుల వరకు రాజుకి తప్ప వేరొకరికి ఎవ్వరికి వారు ప్రార్థన చేయడానికి లేదని ఒక శాసనాన్ని తయారు చేయించారు. కానీ దానియేలు దేవుని పట్ల భక్తి కలిగినాడు. దినానికి 3 సార్లు ప్రార్థన కలిగినటువంటి వాడు. ప్రియులారా, ఏ పరిస్థితి అయినా కానీ ప్రార్థన విడిచిపెట్టేవాడు కాదు. అలాంటి సమయంలో దానియేలు మీద నెపం మోపి రాజుగారి దగ్గరికి తీసుకొచ్చారు. కానీ రాజుగారు దానియేలుకు స్నేహితుడు. ప్రియులారా, అయితే దానియేలు విడిపించడానికి రాజుగారు చాలా ప్రయత్నం చేశారు, కానీ వారి వల్ల కాలేదు. దేవునికి స్తోత్రం. దానియేలు కూడా తీసుకెళ్ళి సింహాల బోన్లో పారేశారు. ప్రియులారా, ఆ రాజు అంటాడు, ఆయన అంటాడు, నీవు అనుదినము తప్పగా సేవించు నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేని బిడ్డ, రాజు వల్ల కాలేదు, కానీ బైబిల్ ఉంది, యెహోవా నిన్ను నిత్యము నడిపించెను. ఆ రాత్రి ఆ రాజుకి నిద్ర పట్టలేదు. ప్రియులారా, తెల్లవారుజామున వేకువజాము వెళ్ళి ఆ గుహ దగ్గరికి వెళ్ళి, దానియేలు, నిత్యము నీవు సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని కన్నీటితో అడుగుతున్నాడు. అప్పుడు దానియేలు అంటున్నాడు, రాజు చిరకాలం జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతును కనుక ఆయన తన దూతను పంపించి సింహంలో నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడిని కాను కదా అనెను. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే దేవుని బిడ్డలారా, ప్రభువారు నిన్ను నిత్యము నడిపిస్తాడు, నిన్ను నిత్యము కాపాడుతాడని దేవుని పేరట మనం చేస్తున్నాం. ఆయన ఎప్పుడు కూడా నీ చేయి విడిచిపెట్టడు. ఈ లోకంలో స్నేహితులు, బంధువులు, ప్రియుల అన్నదమ్ములు, అక్క చెల్లెలు, రక్త సంబంధికులు అందరూ ఒక్కొక్క టైంలో విడిచిపెట్టొచ్చేమో కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు, నేను సేవిస్తున్న దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు యేసు ప్రభువారు ఎప్పుడు కూడా నీ చేయి విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఆ రాజుగారి కొలువులో దానియేలు గొప్ప స్థానంలో ఉన్నాడు. అందరూ అనుకోవచ్చు దానియేలుకి ఏమిటని, కానీ ఆ సమయంలో రాజులు కూడా అతను రక్షించలేకపోయారు. కానీ దేవుడు ఒక్కడే అతను కాపాడాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకంటాడు కీర్తనాకారుడు, రాజును నమ్ముకున్నట్టు కంటే యెహోవా ఆశ్రయించటం మేలు. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నానో వాడు ధన్యుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అందుకనే ఎందుకు ధన్యత? కారణం ఏంటంటే యెహోవా నిన్ను నిత్యము నడిపించును, ఎప్పుడు కూడా నీ చేయి విడిచిపెట్టడు. కరువులైనా, ఇరుకులైనా, శ్రమైనా, బాధైనా, వ్యాధైనా, కష్టమైనా దేవుడు ఎల్లప్పుడూ కూడా నీకు తోడై ఉండి నిన్ను నిత్యము నడిపిస్తాడు. నిన్నెప్పుడు నీ చేయి విడిచిపెట్టడు, నిన్నెప్పుడు కాపాడుతాడని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, రోమా పత్రికలో ఒక చక్కటి మాట మనకి కనిపిస్తుంది, చూద్దాం ప్రియులారా. రోమా పత్రిక, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమైనా, బాధైనా, హింసైనా, కరువైనా, వస్త్రహీనతైనా, ఉపద్రవమైన, ఖడ్గమైన మనలను ఎడబాపునా? దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. దేవుని యొక్క ప్రేమలో నిలబడు, యేసు ప్రభుని తెలుసుకో, యేసు ప్రభు రక్షకుడిగా అంగీకరించు. ఆయన నిన్ను నిత్యము నడిపిస్తాడు, నిన్ను ఎల్లప్పుడూ కాపాడుతాడని దేవుని పేరట మనవి చేస్తున్నాను. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, జీవముగల యేసయ్య, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ప్రభువా, ఈ యొక్క వాక్యమైన బిడ్డలందరినీ మీరు దీవించండి, బలపరచండి ప్రభువా. కరువులైనా ప్రభువా, శ్రమకాలమైనా నువ్వెల్లప్పుడూ కాపాడే దేవుడు అని, ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండే దేవుడు అని, ఎప్పుడు చెయ్యి విడిచిపెట్టేవాడు కాదని నీ మాటలు బట్టి, నీ వాక్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాను. ఏలియాను కరువులో కాపాడావు, సారెపతు విధవరాలు కాపాడావు, అలాగే దానియేలు శ్రమలో, తండ్రి దావీదును శ్రమలో కాచిన గొప్ప దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఎవరైతే ప్రభువా నీ సహాయం కొరకు వేడుకుంటున్నారో ఈ సమయంలో వారిని ఆదరించండి, వారిని ధైర్యపరిచి వారికి సహాయం పంపించండి, వారిని బలపరచండి ప్రభువా, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే Janamulaku velugu అనే టీవీ కార్యక్రమాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమానికి స్పాన్సర్లుగా ఉన్న బిడ్డలందరినీ దీవించమని, ఈ ప్రార్థనలు ఏకీవించిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని సమస్త మహిమని ఆరోపిస్తూ ప్రార్థన యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యం మిమ్మల్ని ఆత్మీయంగా బలపరిచిందని నమ్ముచున్నాను. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తెలియపరచండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.